హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Sujatha country food cooking ఛానల్కు welcome అండి. ఈరోజు పొట్టు మినపప్పుతోటి వడ చేసుకునే విధానం, పప్పు సాంబారు, పల్లీల చట్నీ. ఇప్పుడు పప్పు సాంబార్ అనేది నేను ఒక కప్పు ప కందిపప్పు అనేది తీసేసుకున్నాను. ఒకసారి కడిగేసి ఆ విధంగా రెండు మూడు గ్లాసులు వాటర్ వేసేసి కొంచెం ఒక నిమ్మకాయ సైజంతా చింతపండు వేసేసాను. ఒక రెండు మూడు టమాటాలు వేసేసాను. స్టవ్ మీద పప్పు కుక్కర్ అనేది పెట్టేసి ఇప్పుడు ఒక స్పూను పసుపు అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం కల్లుప్పు అనేది వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అనేది మనం సాంబార్ అనేది రెడీ చేసుకుంటేనా సాంబారు చట్నీ మనకు వడ అనేది ఈజీగా అవుతుంది. ఇప్పుడు ఒక ఏడెనిమిది విజిల్లు వచ్చిన తర్వాత పప్పు కుక్కర్ను మూత అనేది తీసేసేయాలి. వాటర్ అనేది పక్కకు వంచేసి టమాటాలు చింతపండు బాగా మెత్తగా మెదిపేట మెదిగేటట్టు బాగా రుబ్బేసుకోవాలి. మనం హోటల్లో ఏ విధంగా సాంబార్ అనేది ఉంటుందో అదే విధంగా బాగా రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ ప ఈ విధంగా చేసుకుంటేనా మన ఇంట్లో పప్పు సాంబార్ అనేది వేడి వేడి అన్నంలోకి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే మినప వడలేకే కాకుండా ఇడ్లీ ఇడ్లీ సాంబార్లే ఇడ్లీకి కూడా మంచిగా ఉంటుంది సాంబార్ అనేది, పప్పు సాంబార్ అనేది. ఆ విధంగా వాటర్ అనేది పక్కకి తీసేసిన బట్టి దాంట్లో వేసేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద స్టీల్ ప్యాన్ పెట్టేసి దాంట్లో కోకు సరిపడే ఆయిల్ వేసేసాను. దాంట్లోనే ఆవాలు జీలకర్ర వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు అనేది వేసేసుకుంటున్నాను. కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మూడు నాలుగు ఎండు మిరపకాయలు కూడా ఆ విధంగా వించేసి కోపులో వేసేసుకుంటున్నాను. కొంచెం ఇంగువ కూడా వేసేసుకుంటున్నాను. ఇంగువ కూడా అన్ని కర్రీస్లో కానీ ఇట్లా ఈ విధంగా పప్పు సాంబార్లో కానీ వేసుకుంటే కనుక మన ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇప్పుడు కోపు అనేది ఎగిపోయింది. మనం రుబ్బు పెట్టుకున్న పప్పు సాంబార్లోకి కోపు అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు సరిపడే కారం అనేది ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసాను, ఒక స్పూను ధనియాల పౌడర్ వేసేసాను, కొంచెం గరం మసాలా వేసేసుకుంటున్నాను. గరం మసాలా అనేది మనం ఇంట్లో తయారు చేసి పెట్టిన గరం మసాలా వీడియో కూడా పెట్టాను నా ఛానల్లో, కింద వీడియోస్లో చాట్లో ఉంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి గరం మసాలా కూడా. ఈ విధంగా పప్పు సాంబార్లో కానీ అన్ని కర్రీస్లో కానీ గరం మసాలా అనేది మనకు ఉపయోగపడుతుంది మనం ఇంట్లో చేసుకుంటే కనుక. ఆ తర్వాత వచ్చేసి ఆ విధంగా ఒకసారి పొంగుబట్టి ఉడికేటప్పుడు సాంబార్ అనేది ఇప్పుడు పప్పు సాంబార్ అనేది రెడీ అయింది. మనం పక్కకి పెట్టే స్టవ్ అనేది బంద్ చేసేసేయాలి. ఇప్పుడు నేను ఒక రాత్రి నానబెట్టుకున్న మినప్పప్పు అనేది రాత్రి నానబెట్టుకోవాలి. మినప్పప్పు అనేది ఆ విధంగా మంచిగా నానిపోయాయి. మనం ఆ విధంగా మినప్పప్పు అనేది ఆ విధంగా పిసికేస్తే కనుక పొట్ట అనేది పక్కకి వెళ్ళిపోతుంది. పిసికేసి రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకోవాలి. ఇప్పుడు నేను గాలిచ్చి పెట్టుకున్నాను. పొట్ట అనేది పక్కకు వచ్చేసింది చూడండి. గాలిచ్చుకున్నప్పుడు రాళ్ళు అనేది సెరువులోకి నిలిచిపోయాయి. నేను బొరకల దౌరాలోకి ఆ విధంగా మినప్పప్పు అనేది వడేసుకున్నాను. వాటర్ ఉన్నా కానీ ఆ విధంగా ఉడికిపోతాయని. ఆ తర్వాత వచ్చేసి గ్రైండర్ గ్రైండర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్రైండర్ అనేది ఆన్ చేసేసి దాంట్లోకి మినప్పప్పు అనేది వేసేస్తున్నాను. ఒకటేసారి అన్నీ వేయకుండా ఆ విధంగా మొత్తం అన్నీ వేసేసుకోవాలి. కొన్ని కొన్ని వేసేస్తే కనుక మనకు రాడ్స్ అనేది స్టక్ కాకుండా మంచిగా తిరుగుతుంది. ఈ విధంగా రుబ్బేటప్పుడు మనం కూల్ వాటర్ అనేది వేసేసుకుంటే కనుక కొన్ని కొన్ని వేసేసుకోవాలి. కూల్ వాటర్ అనేది వేసుకోవడం వల్ల మంచి పిండి అనేది మెత్తగా మెదుగుతుంది. వడ కూడా మనకు మంచిగా సాఫ్ట్గా వస్తుంది. వడ కూడా టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది, బాగా మెత్తగా మెదిగిపోతుంది కాబట్టి.
ఈ విధంగా కుండలో కుండలో ఉండే నీళ్ళైనా వేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయినా పెట్టి కూల్ వాటర్ అయినా కొన్ని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటేనా మనకు రాడ్ల అది గ్రైండర్ ఈ రాడ్స్ అనేది స్టక్ కాకుండా పిండి అనేది మెత్తగా అనేది రుబ్బుతుంది. మనం హోటల్లో ఏ విధంగా ఉద్దాడ ఉంటుందో మనం ఇంట్లోనే ఈ విధంగా ఉద్దాడ అనేది వేసుకుంటే, ఈ విధంగా రుబ్బుకుంటే కనుక వడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పిండి అంతా తోడేసుకున్నాను ఒక గిన్నెలోకి. దాంట్లోనే కొంచెం ఉప్పు అనేది వేసేసాను. వేసేసి ఆ విధంగా కలిపేసుకుంటున్నాను. ఉప్పు అంతా మంచిగా కలిపి మినప్పిండిలో బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ అనేది పెట్టేశాను. ఆయిల్ అనేది వేడైన తర్వాత సిమ్లేకల తిప్పి వడ అనేది వేసుకోవాలి. ఒక కప్పులోకి వాటర్ అనేది తీసుకోవాలి. ఆ విధంగా వాటర్ అనేది అద్దుకొని మనం మినప్పిండి అనేది రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసేసి మనం చేత్తోనే మన చేయి మీదనే ఆ విధంగా మంచిగా బట్టనీళ్ళతోటి నొక్కేసుకోవాలి వడ మాదిరి. వడ అనేది మంచిగా వస్తుంది చూడండి. బట్టనీళ్ళతోనే ఆ విధంగా బొరక అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేసుకునేటప్పుడు సిమ్లేకల్లు అనేది పెట్టేయాలి. ఆయిల్ అనేది మంచిగా కాగి ఉంటుంది కాబట్టి సిమ్లోకే పెట్టి వేసుకుంటేనే వడ అనేది మంచిగా కాలుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వడ కూడా చూపిస్తున్నా చూడండి. మన ఏళ్ళ మీదనే ఈ విధంగా మినప వడ అనేది వేసుకోవచ్చు. ఆ విధంగా వడలు అనేది మొత్తం అంతా ఫ్యాన్లో వేసేసాను. ఒక సైడు కాలిన తర్వాత ఒక సైడ్ అనేది తిప్పేసుకోవాలి. ఇవి వడలు మొత్తం అంతా ప్యాన్లో వేసేసిన తర్వాత మనం స్టవ్ అనేది ఎక్కువ మంట పెట్టేసుకోవాలి. వడ అనేది పూర్తిగా కాలకుండా కొంచెం కాలిన తర్వాత పక్కకి తీసేసుకుంటే కనుక మళ్ళీ రెండోసారి కాల్చుకుంటే మనకు కరకరలాడుతూ మినపవడ అనేది వస్తుంది.
బాగా మినప్పిండి అనేది కూడా మంచిగా ఉడికిపోతుంది, పచ్చిగా లేకుండా. ఆ విధంగా కొంచెం కాలిన తర్వాత పక్కకి గిన్నెలోకి తీసేసేయాలి. ఇప్పుడు మళ్ళీ మనము ఒకసారి వేసుకున్నటి మనం ఇంకొకసారి కాలేతలకి ఇప్పుడు ముందు తీసిన వడలు అనేది చల్లారిపోతాయి. బాగా ఆయిల్ అనేది ఇప్పుడు కాగి ఉంటుంది కాబట్టి మనం ఫస్ట్ లైట్గా కాలినటి తీసిన వడలు రెండోసారి ఈ విధంగా కాల్చుకుంటేనా మనకు కరకర కరకరలాడుతూ మినపడ అనేది వచ్చేస్తుంది. మనం హోటల్లో ఏ విధంగా ఉంటాయో మినపవడలు అనేది మనం ఇంట్లో కూడా అదే విధంగా మినపవడ అనేది ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటేనా మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఈ విధంగా చేస్తే కనుక మంచిగా రుచిగా ఉంటాయి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వడ చూడండి మంచిగా రెండోసారి వేసి కాల్చుకుంటే కనుక మనకు ఆయిల్ కూడా అనేది పీల్చకుండా ఆయిల్ కూడా వడకు ఆయిల్ అనేది నొక్కినా కానీ రాదు. రెండోసారి కాల్చుకుంటేనా బాగా కరకరలాడుతూ మంచిగా వడ అనేది కాలుతుంది. ఆయిల్ కూడా పీల్చుకోదు ఈ విధంగా చేసుకుంటేనా. ఉద్దివడ అనేది రెడీ అయింది. పల్లీల చట్నీ, పప్పు సాంబారు, మినపవడ అనేది రెడీ అండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.